Hi viewers, ఈరోజు amaravathi మీద శ్వేతపత్రం రిలీజ్ చేశారు మన చంద్రబాబు గారు. ఓ రకంగా ఒకనొక మూమెంట్లో ఆయన కంట్లోంచి కన్నీళ్ళు రాబోయింది, ఆగిపోయింది. బట్ అది చూస్తున్న వారికి ఆయన బాధ అర్థమవుతూ ఉంది. ఎంతకంటే అద్భుతమైన నిర్మాణాలు, ఓ మహానగర నిర్మాణానికి సంబంధించి వేసిన పునాదులు అన్నింటిని కూడా సర్వనాశనం చేసేలాగా జగన్మోహన్ రెడ్డి అడుగులు వేశాడు. ఎంత అంటే కొన్ని నిర్మాణాల మధ్యలో ఆగిపోయినాయి, కొన్ని స్టార్టింగ్లో ఆగిపోయినాయి. ఇప్పుడు మరలా వీటి మీద పునర్నిర్మించాలా లేదా పూర్తి తొలగించాలా అసలు అర్థం కాని పరిస్థితి ఇప్పుడు amaravathilo. మన పోలవరం అలాగేనా? లక్కీలీ పోలవరం 70% కంప్లీట్ అయింది కాబట్టి సరిపోయింది, లేదా దాన్ని సర్వనాశనం చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి తెలిసింది వినాశనం బయట వాళ్ళదంటే, ఆయనది అంటే ఆస్తి పెంచుకోవడం. అవునా కాదు మీరే క్రాస్ చెక్ చేసుకోండి. ఈ మూమెంట్లో ఇసుకకు సంబంధించి కూడా భారీ అవినీతి, భారీ అక్రమాలు జరుగుతున్నాయి చంద్రబాబు నాయుడు హయాంలో. నేను రాగానే శాండ్ పల్స్ ఒకటి తెస్తా అన్నాడు. ఏం చేశాడు? ఎక్కడ ఇసుక రీచ్లు మూయించేశాడు, స్టాక్ పాయింట్లు మూయించేశాడు. దాంతో భవన నిర్మాణ కార్మికుల పనులు లేక రోడ్డును పడ్డారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల. రేపు 8వ తారీఖు నుంచి గతంలో ఎలాగైతే ఉచిత ఇసుక ఇచ్చున్నామో ఇప్పుడు కూడా అలాగే ఇక ఆన్లైన్లో కూడా బుక్ చేసుకునే విధంగా ఇసుక ఎన్ని టన్నులు ఏంటి, దానికి సంబంధించి లారీనా ట్రాక్టరా, పాయింట్ ఎక్కడ, ఇసుక రీచ్లు ఎక్కడ, స్టాక్ పాయింట్లు ఎక్కడ, తర్వాత డంప్ పాయింట్లు అవి ఉంటాయి కదా, డాక్ యార్డ్ సమయం అవి యార్డ్ లాగా ఎక్కడ ఉండి ఎక్కడ రావాలి. ఇందులో భాగంగా ఇసుకని ఎత్తి ఆ వెహికల్లో వేయడానికి డబ్బులు ఎంత, దాని నుంచి ట్రాన్స్పోర్ట్ ఎంత, దించడానికి ఎంత, ఈ లెక్కలన్నీ కట్టి అఫీషియల్గా ఇప్పుడు పెట్టబోతూ ఉన్నారు. రేపు 8వ తారీఖు నుంచి ఉచిత ఇసుక. ఓకే, జగన్మోహన్ హయాంలో ఇసుకను కూడా బంగారంలాగా చేశాడు. కేజీ లెక్కన ఇసుక కొనుక్కున్న దాఖలాలు ఉన్నాయి. సో ఒక వినాశనం అంటే జగన్మోహన్ రెడ్డి, ఒక అరాచకం అంటే జగన్మోహన్ రెడ్డి, ఒక సర్వనాశనం అంటే జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా ఈరోజు టీడీపీ చంద్రబాబు నాయుడు ఒక AP ముఖ్యమంత్రి గారి రిలీజ్ శ్వేతపత్రాలు చూస్తే అర్థమవుతా ఉంది. అన్నీ కూడా విత్ వ్యాలిడ్ ఎగ్జాంపుల్సే పెడుతున్నాడు, విత్ వ్యాలిడ్ ప్రూఫ్సే చూపిస్తూ ఉన్నాడు. సో నేను ఈ వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ కూడా అదే. ఇంకా Jaganని ఇంకా వైసీపీని నమ్ముతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీరు ఒక రాక్షసుడిని ఫాలో అవుతున్నారో, ఒక దెయ్యాన్ని ఫాలో అవుతున్నారో నాకు తెలియదు, కానీ పొలిటికల్గా అసలు ఏమాత్రం అర్హత లేని వ్యక్తిని అయితే మీరు ఫాలో అవుతున్నారు, అదైతే నిజం. మానవత్వం మీరు అంటారేమో, అయ్యా మానవత్వం దరిదాపులో Jagan లేడో తెలుసుకోండి అయ్యా. It's my sincere request. Chandrababu Naidu almost పాపం ఏడ్చినంత పని చేశాడు ఆయన అయితే, ఇంత దారుణంగా నాశనం చేశాడు ఏంటారు amaravathini అని చెప్పి.